ముఖ్యంగా NDA కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు పెద్దపీట వేస్తాం అని ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ కూడా స్థానికంగా ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్ కి వెళ్ళినప్పుడు నేను కానివ్వండి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానివ్వండి, పూర్తి స్థాయిలో రైతులకు పెద్దపీట వేసి రైతును అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటాం, రైతును ఆదుకుంటామని చెప్పి ఆ రోజు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇవ్వడంలో భాగంగానే ఈ సంవత్సరం రైతన్నలకు ఎవ్వరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు పంటలకి పుష్కలంగా సరిపడగా నీళ్లు ఇచ్చి రైతులకు ఏ ఇబ్బంది లేకుండా కూడా రెండు పంటలు పండించే విధంగా సహకరించామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఒక పంటకే నీరు ఇవ్వడానికి నరకాల చుక్కలు చూపించినటువంటి పరిస్థితిని చూసాం. మాజీ ఎమ్మెల్యే ఆ టైంలో వందల సార్లు రైతులు వందల మంది వెళ్ళి అక్కడ వరుసలో నుంచుంటేనే కానీ ఒక చుక్క కిందకి నేరుకి ఒక బోర్ ఆన్ చేసినటువంటి పరిస్థితి కానీ, ఒక మోటార్ ఆన్ చేసినటువంటి కానీ పరిస్థితి కానీ లేదు. ఎలక్షన్ ముందు ఏ పగలు పగలు పలుకుతూ ఖచ్చితంగా మాత్రం కూటమి ప్రభుత్వం అయితే రైతుకి చుక్క నీరు కూడా రాదు, వ్యవసాయానికి పంట పండించుకోవడానికి కూడా అవకాశం ఉండదని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మాటని తిప్పు కొడుతూ నేను బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కలిసి ఏ రైతుకి కూడా చివరి ఎకరంలో ఒక అడుగు కూడా నీరు లేకుండా ఎండిపోయిందనే భావం గాని ఆలోచన గాని రాకుండా పుష్కలంగా నీరు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం NDA కూటమి ప్రభుత్వం అని చెప్పి మనం గర్వంగా మనం ఈ రోజు చెప్పుకునే రోజు.